Welcome to K R five news. ముందుగా హెడ్లైన్స్.
సాలూర మండలం కాజాపూర్ గ్రామం నుండి వస్తున్న రెండు ఇసుక ట్రాక్టర్లు పట్టుకున్నట్లు సాలూర తహసీల్దార్ రమేష్ తెలిపారు. కానీ పట్టుకున్న రెండు ట్రాక్టర్లను కొద్ది క్షణాల్లోనే విడిచిపెట్టారు. ఇసుక అక్రమ రవాణా చేస్తున్న ట్రాక్టర్లు పట్టుకోవడం ఎందుకు, వదలడం ఎందుకు, వదలడంలో ఆంతర్యం ఏంటని ప్రజలు పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. కానీ ఈ విషయంపై తహసీల్దార్ రమేష్ మాట్లాడుతూ రెండు ఇసుక ట్రాక్టర్లు దేవుని గుడి కోసం తీసుకువెళ్తున్నట్టు చెప్పడంతో తాము వదిలిపెట్టడం జరిగిందని పేర్కొన్నారు. దేవుని గుడి కోసం వదిలిపెడితే బాగునే అని, కానీ దేవుడి గుడి పేరు చెప్పి ఇసుక అక్రమంగా విక్రయిస్తున్న సందర్భం జరిగితే తప్పే కదా అని ప్రజలు ప్రశ్నలు, అనుమానాలు వ్యక్తం చేసుకున్నట్టు చర్చలు వినిపిస్తున్నాయి.
పెట్టడం జరిగింది. ఉమ్. కాజా ఆ, అది కాజాపూర్ నుంచి ఆ, కాజాపూర్ నుంచి రెండు ఇసుక ఇసుక ట్రాక్టర్లు బండ్లు పట్టినాము. అవి ఆ, బండ్లు అవి ఏదో టెంపుల్ కానీ టెంపుల్ టెంపుల్ కానీ తీసుకుపోతున్నారు. కాబట్టి ఆ టెంపుల్ కానీ ఆ రెండు ట్రాక్టర్లని ఇడ్స ఇడ్సవేయడం రిక్వెస్ట్ మీద ఇడ్సబెట్టడం జరిగింది.